వరంగల్ పశ్చిమ మాజీ MLA VINAY BHASKAR చేసిన కబ్జాలను బయటపెడితే అతన్ని బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరిస్తారని, గత 10 సంవత్సరాలలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో గుండాల పాలన కొనసాగిందని వరంగల్ పశ్చిమ MLA NAINI Rajender Reddy అన్నారు. హన్మకొండలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో MLA NAINI మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యేకు నట స్వరూప అవార్డును సీఎం చేతుల మీదుగా అందిస్తామని తెలిపారు. ఇంకా VINAY BHASKAR కు న్యూస్ రీల్ కూడా పూర్తిగా చూపించలేదని అన్నారు. నిన్న జరిగింది గోరంత అయితే కొండంతగా చేసింది VINAY BHASKAR అని మండిపడ్డారు. 10 సంవత్సరాలలో చేయలేని అభివృద్ధిని 9 నెలల్లో చేసి చూపించానని, దాన్ని VINAY BHASKAR ఓర్చుకోలేకపోతున్నారని అన్నారు. నియోజకవర్గంలో గూండాల పాలన కొనసాగించింది బీఆర్ఎస్ నాయకులు అని మండిపడ్డారు. మీరు ఎవరి దగ్గర భూములు లాక్కున్నారో, ఎవరిని బెదిరించారో త్వరలో ఆధారాలతో సహా బయట పెడతానని హెచ్చరించారు. సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Mohammed Aziz Khan, greater Warangal corporation floor leader Thota Venkateswarlu, కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలి, మామిండ్ల రాజు, పోతుల శ్రీమాన్, గుంటె శ్రీనివాస్, సీనియర్ నాయకులు సయ్యద్ రజాలి, మహ్మద్ అంకుష్, అనుబంధ సంఘాల అధ్యక్షులు బంకసరళ, బొమ్మతి విక్రమ్, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు తోట వెంకటరాజ్ కుమార్, సీనియర్ నాయకులు రాంప్రసాద్, రహీమునిస్సా బేగం, బంక సంపత్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు ఎస్ కుమార్ యాదవ్, మొహమ్మద్ జాఫర్, కోన శ్రీకర్, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న మీ అందరి సాక్షిగా నయీంనగర్ బ్రిడ్జ్ మీద జరిగినటువంటి సంఘటన మీరందరూ చూశారు, మీరే సాక్ష్యం దానికి. 11 గంటలకు వాళ్ళది ప్రెస్ మీట్ అంటే నేను 12 గంటలకు అని చెప్పి మనోళ్ళు పెట్టుకొని పోవటం జరిగింది. 12:30కి పోయినాం, 12కి అని చెప్పి 12 అని చెప్పి 12:30 పోయినాం. అయినా ఆడ పోకుండా ఉంటే రెండు వర్గాలు కలిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకపోతే, ఆఫీస్ కాడ వదిలిపెడతాను తీసుకపోతే, సూర్యకాంతం అల్లు రామలింగయ్య గారి కంటే ఇదిగా గొప్పగా అరెస్ట్ చేసిందని నటించటం ఎంత చక్కగా నటిస్తారంటే, నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడక తప్పవు VINAY BHASKAR గారు. నువ్వేదో అనుకుంటున్నావు, నీకు ఇంకా న్యూస్ కూడా చూపించలే. నువ్వు అప్పటికే ఓ ఓ అని మొత్తుకుంటానో రోడ్డు మీద పడి. నువ్వు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ప్రజలు నిన్ను నమ్మరు. నీ నిజ స్వరూపాన్ని నేను ప్రజల ముందు పెడితే నిన్ను నీ పార్టీ బహిష్కరిస్తుంది. ఫస్ట్ సమయం సందర్భం ఉన్నది, తొందర ఏమున్నది, ఓపిక పడుతున్నా నేను.
నువ్వేదో నేను తిత్తా, గోడ తాకిన తుపాకీని ఇలా పాకిన నువ్వు ఒక చెప్తున్నా, నువ్వు ఏది కాదు నీతోటి. నీ టికెట్ ఇత్తడు లేదని 10 మందిని ఎంబడి పెట్టుకుని పోగానే ఆయన ఏదో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు అంటే వాడు వీడు అని మాట్లాడితే అన్ని మూసుకొని కూర్చుంటే మంచోడవుతాడా? గూండాయిజం రౌడీజం చేస్తానమాట. గూండాయిజం రౌడీజం దేనంటారు తెలుసా నీకు? తోట పవన్ని ఎంబడి రోడ్డు మీద కొట్టి పారేసి పోతే చావు బతుకులలో బతికిండు, దాన్ని గుండాయిజం అంటారు. వాళ్ళు నిన్న నీతో పాటు ఆడ పాల్గొన్నారు. వాళ్ళని ఏమని పేరు పెట్టి వెళ్ళి వాళ్ళ నిన్ను నీకోసం ట్వీట్ చేసిన రాకేష్ రెడ్డి మాట్లాడుతున్నాడు నిన్న. ఆయన మాట్లాడిన మాటలు వింటారా? ఆయనని టీఆర్ఎస్ ఆఫీస్ ముందు కొట్టిండు కదా, దాన్ని గుండాయిజం అంటారు, రౌడీయిజం అంటారు. నువ్వు నీ కుటుంబం చేసిన కబ్జాలు, నాలాలు, కుంటలు, చెరువులు ఏది దొరికితే సర్వనాశనం చేసి తిన్నారు చూస్తావు దొంగల తిరిగా, దాన్ని రౌడీయిజం గుండాయిజం అంటారు. ఏదో సొక్కం పూస తిరిగా నువ్వు నటించినట్టు నటిస్తే అని, అందుకే ఇంతకుముందు కూడా చెప్పిన మీకు నట పరాట విరాట అనేది అవార్డు అని చెప్పి మా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తాను. నీకు తప్పకుండా మా సీఎం గారు దసరా తర్వాత వస్తున్నారు, రాగానే నీకు తప్పకుండా ఇప్పించే బాధ్యత నాది. నువ్వేదో రోడ్డు మీదకి ఎక్కి పోలీసులను ఎంతసేపు టెంపి చేసి అరెస్ట్ చేయాలి, 2 ఫోటోలు వేసుకోవాలి, మమ్మల్ని అరెస్ట్ చేసారు అణచివేస్తాను అని. పిచ్చోడా, మమ్మల్ని 1000 సార్లు ఇంటి హౌస్ మీద హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధం చేసిండ్రు. మేము అదే చేయాలనుకుంటే నువ్వు నయీంనగర్ దానికి వద్దువా? నయీంనగర్ కాదు కదా, నీ ఇంటికి వెళ్ళి గల్లీ ఒక అడుగు వేయలేకపోతే మేము నీతిగా చేయాలనుకుంటే స్వేచ్ఛగా వదిలిపెట్టినాం. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇది వాళ్ళు చెప్పుకోవాలి, ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలని. మీరు చేసిన దాన్ని గూండాయిజం రౌడీజం అంటారు. ఇవాళ మీ పార్టీలో రాకేష్ రెడ్డిని ఏ స్థాయిలో కొట్టిండ్రో చూడలేదా? ఆయనే కదా మొత్తుకున్నది. ఆయన వీడియో ఇంకా ఉన్నది, వీడియో ఉన్నాయి ఎక్కడ వాళ్ళ దగ్గరన్నా ఏ గూగుల్లో కొట్టినా వస్తాయి 100 ఆయన మాట్లాడిన మాటలు. ఇవాళ ఆయన ట్వీట్ చేస్తాడు, ఆయన ఇవాళ అప్పుడే మంచోడు అయిపోయినట్టు వినయ్. అదే సిగ్గనిపించట్లేదా నయీంనగర్ నుంచి మేము కట్టినామని చెప్పుకోవటానికి? పోయిస్తున్న పబ్లిక్ నేను ఆ రోజు రండి నాయన కూర్చుందాం మాట్లాడదాం, ఎదురుగా ఎవరు వస్తే వాళ్ళు హారతిస్తామని చెప్పి పిలిస్తే రాకుండా పారిపోయి రోడ్డు మీద పోయేటోళ్ళు 100 మందిని అడిగిన మీడియా సోదరులు ఒక్కరు చెప్పినా రాజీనామా చేస్తా అని చెప్పిన. అసలు దాని గురించి డిస్కస్ చేయటం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన గురించి మాట్లాడటమే నా పొరపాటు. బ్రిడ్జ్ నేను కట్టింది, నేను కట్టినా నేను కట్టినా అని చెప్పుకుంటే దానికి విలువ కూడా లేదు వాస్తవం చెప్పాలంటే.